వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ప్రేక్షకులకు నమస్కారం. రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. ముందుగా శుభతిథి. శ్రీ క్రోధినామ సంవత్సరం జనవరి ఇరవైవ తేదీ సోమవారం, పుష్యమాస బహుళ షష్ఠి, ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. హస్తా నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. వర్జ్యం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఏడు గంటల ఇరవై నిమిషముల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై మూడు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషముల నుండి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. తిరిగి సాయంత్రం మూడు గంటల యాభై నిమిషముల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. ఈ రాశి విద్యార్థులకు ఉన్నత విద్యలకై విదేశీయాన ప్రయత్నం సఫలీకృతమవుతుంది. కళత్ర ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరము. మనశ్శాంతి లోపించడం జరుగుతుంది. గృహమున కళ్యాణాది శుభయోగములున్నవి. బంధుమిత్రులతో ఆనందోత్సాహంగా జీవిస్తారు. వారి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ప్రయాణ భారము కార్యములను ధైర్యముగా సాధించగలుగుతారు. వృత్తి వ్యాపారాలయందు అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధన లాభము కలుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించుట మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి జాతకులు భారీగా వస్తు వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఇంట పండుగ వాతావరణము, మృష్టాన్న భోజనము చేసే వృత్తులయందు అత్యంతంగా సంపాదించుకోగలుగుతారు. శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. ఇష్టకార్య నిర్వహణ చేస్తారు. మానసిక సౌఖ్యము కలుగుతుంది. భోగభాగ్యాలను అనుభవిస్తారు. దూర ప్రాంతాలను సందర్శిస్తారు. జల క్రీడల్లో పాల్గొంటారు. విద్యా వ్యాసంగాల్లో పాల్గొంటారు. తగిన బహుమతులు గెలుచుకుంటారు. ఉద్యోగస్తులు ఉద్యోగ విషయంలో శిక్షణలను పొందుతారు.
ఈ రాశి విద్యార్థులు విద్యా విషయంలో ముందంజలో ఉంటారు. విదేశీయానము, దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. దైవ బలంతో కార్యనిర్వహణ చేస్తారు. క్రమశిక్షణతో కార్యాలను జయించుకురాగలుగుతారు. ధనం విషయంలో లోటు రాదు. ఆదాయ మార్గాలు పెరిగి ధనము సమకూరుతుంది. అందరికీ చేయూతగా ఉంటారు. పది మంది చేత ప్రశంసలను అందుకుంటారు. పరోపకారం చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో నైపుణ్యతను చూపుతారు. అందరి ఆదరాభిమానాలను చూరగొంటారు. గణపతిని ఆరాధించుట మంచిది. ఈ రాశి జాతకులు అనుకోకుండా ఇతరుల ఆగ్రహానికి గురవుతారు. వస్తు నాశనము, ధన వ్యయము, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేసే వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. ఇంటికి సంబంధించిన మరమ్మతులు చేస్తారు. షేర్ మార్కెట్ కలిసి వస్తుంది. సోదర బలం మీకు పెరుగుతుంది. వారి సహాయ సహకారాలు తోడ్పాటు మీకు ఉంటుంది. మీరు చేసే వృత్తి కలిసి వస్తుంది. ఇంట్లో ఆరోగ్య సమస్యలు తప్పవు. వైద్య సహాయం అవసరమవుతుంది. తగిన సహాయం లభిస్తుంది. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. వారి ఉన్నతికి సంబంధించిన వర్తమానాలు అందుతాయి. ధైర్యంతో కార్యాన్ని జయించుట మంచిది. దుర్గాదేవిని ఆరాధించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి జాతకులు సునాయాసంగా పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తుల విలువ, వాటి వలన ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. విద్య, ఉద్యోగ రంగాల్లో అన్నింటా ముందంజలో ఉంటారు. అందరికీ ఉపయోగకరంగా అందుబాటులో ఉంటారు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. అందరికీ ఉపకారం చేయడానికి మీరు ముందుంటారు. రాజకీయంగా పైవారి సందర్శన, గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. నీచ వ్యక్తులతో సంబంధాలు కలిగే ప్రమాదం ఉంది. విహారాలకు, విందులకు ధనాన్ని ఖర్చు చేస్తారు. ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి జాతకులకు వృత్తి వ్యాపారాల్లో మార్పులు, పై అధికారులతో సత్సంబంధాలు, మీ సలహాకు విలువనిస్తారు. వారి ప్రశంసలు మన్ననలు పొందుతారు. ఇతరులకు మార్గదర్శకులు అవుతారు. ధన సమృద్ధి, విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. వ్యవహార ప్రతిబంధకాలు తొలగుతాయి. న్యాయపరమైన అంశాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. నూతన ప్రాజెక్టులు కలిసి వస్తాయి. పిల్లల చదువులు బాగుంటాయి. దూరపు బంధువులు మీకు చేరువవుతారు. దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థించుట మంచిది. ఈ రాశి జాతకులకు కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. ఆర్థిక స్థితి నిర్వహణ మెరుగవుతుంది. ధార్మిక ఆధ్యాత్మిక ప్రముఖులను కలిసి మీ నుంచి ఫలితాన్ని ఆశిస్తారు. ధన సహాయం అందిస్తారు. ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ఫలితాలుంటాయి. ఉద్యోగస్తులకు ఉన్నతిని కలుగజేస్తాయి. ధన లాభము, రాజకీయంగా పైకి ఎదుగుతారు. మీకు ఆశించకుండా పదవి లభిస్తుంది. పూర్వ వైభవాన్ని నిలబడతారు. పెద్దల అనుగ్రహం కలుగుతుంది.
ఈ రాశి జాతకులకు ధన లాభము, తనకు తోచిన సహాయం ఇతరులకు చేస్తారు. గృహమున ఆనందకర వాతావరణం ఉంటుంది. సిద్ధ పురుషులను సేవిస్తారు. స్థాన చలన సూచన ఉంది. అధికార యంత్రాంగాలకు పటిష్ట ప్రణాళికలు సూచనలు చేస్తారు. అధికార వృద్ధి, ధైర్యంతో అన్ని కార్యాలను జయించుకు రాగలుగుతారు. సమాజంలో గౌరవంగా తమ స్థానం పదిలంగా ఉంచుకుంటారు. ఇతరులకు మార్గదర్శకులవుతారు. భూమి స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. కొత్త వ్యాపారాల్లో మిక్కిలి లాభము, నూతన ఉత్సాహం వస్తుంది. స్థిరాస్తిని క్రయం చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షేర్ మార్కెట్ వరిస్తుంది. చేసే కృషి వ్యాపారాలు కలిసి వస్తాయి. జూదమునకే ధనాన్ని ఖర్చు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు నెరవేరుతాయి. ఆధ్యాత్మిక ప్రసంగాలకు ఆకర్షితులవుతారు. గ్రంథ పఠనము చేస్తారు. ఈ రాశి జాతకులకు అన్నింటా మాట పట్టింపులు, ధనధాన్య వృద్ధి, రచన వ్యాసంగాల్లో విశేష ప్రతిభను కనబరుస్తారు. చేసే వృత్తి వ్యాపారాల్లో లాభాలను పొందుతారు. సోదరులు వృద్ధి పదంలో ఉంటారు. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. శ్రమ చేసి పనులను పూర్తి చేస్తారు. శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. విద్యార్థులకు శ్రమచేత ఉత్తీర్ణత సాధిస్తారు. పిల్లల విషయంలో శ్రద్ధ వహిస్తారు. శ్రమపడి కార్యాలను సక్రమంగా నిర్వర్తిస్తారు. ఈ రాశి జాతకులు వృత్తి వ్యాపారాల్లో మెలకువగా వ్యవహరిస్తారు. ధనాన్ని పొదుపుగా ఖర్చు చేస్తారు. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అకాల భోజనము, రాజకీయ నాయకులతో పరిచయాలు పెరుగుతాయి. సంతాన విషయంలో కొంత దిగులు చెందుతారు. విద్యార్థులు విద్యా విషయాల్లో ముందంజలో ఉంటారు. గుర్తింపు పొందుతారు. ఉన్నత విద్యా యోగమున్నది. శుభకార్యాలు నిర్వహిస్తారు. శుభకార్యాలకి ధనాన్ని విరివిరిగా ఖర్చు పెడతారు. పది మందిలో ముందుంటారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రాశి జాతకులకు ధన లాభము, సంతోషంగా జీవిస్తారు. దేవతల అనుగ్రహం లభిస్తుంది. సమయానుకూలంగా పనులు చేసి సాధించుకురాగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అన్నింటా జయము, ఆకస్మిక ధన లాభాలున్నాయి. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను ఖరీదు చేస్తారు. వాహన ప్రాప్తి, పేరు ప్రతిష్టలు పెరిగి అవకాశాలు కలిసి వస్తాయి. ఈశ్వర ఆరాధన చేయుట మంచిది. ద్వాదశ రాశులకు జరిగేటువంటి శుభ ఫలితాలు తెలుసుకున్నాం కదా. రేపటి రాశి ఫలాల కార్యక్రమంలో తిరిగి కలుద్దాం. శుభదినం.